హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఇక్కడైతే designer hand cutting and stitching చూపిస్తున్నానండి. అప్పుడు ట్రెండింగ్ అయింది కదా, లేసేసి అలా ఫ్రిల్స్ వచ్చే విధంగా పెడుతున్నాను. ఇక్కడ మనం శారీలోని క్లాత్ తీసుకున్నాను, బ్లౌజ్లో సరిపోలేదండి క్లాత్ అనేది, ఆపోజిట్ పెడితే బాగుంటుందని శారీలో క్లాత్ తీసుకొని నేను హాఫ్ హాఫ్ కట్ చేసుకొని మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఫోర్ ఫోల్డింగ్స్ ఈ విధంగా చేసేసుకున్నానండి. ఓ two two four two two లాగా వస్తాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఫస్ట్ అయితే లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. కింద విడ్త్ విడ్త్ అంటే మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. పైన ఉంది కదా ఇప్పుడు కట్ చేస్తున్న దాన్ని మనకి ఆర్మ్ హోల్ లూజ్ అంటారు. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి ఎయిట్ తీసుకోవాలండి. ఎయిట్ ఎయిట్ వరకు ఉంది క్లాత్. నేను స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటాను. ఇలా పెట్టుకో పెట్టుకున్న తర్వాత ఈ ఎయిట్ ఇంచెస్ ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ని మనం కలిపేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవాలి, క్రాస్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇప్పుడు నేను ఎలా ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నా సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటానండి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే చూసుకొని మరి కట్ చేసేసుకోవాలి. చూసారుగా, అలా విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి టూ హ్యాండ్స్ అనేవి డిజైన్ హ్యాండ్స్ అనేవి వచ్చేసాయి. ఇప్పుడు ఫస్ట్ ఒక హ్యాండ్ తీసుకుందాము. ఫస్ట్ అయితే మనం టూ ఫోల్డింగ్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ని కూడా కుట్టేసుకోవాలి. క్లాత్ అనేది లోపలికి మలుచుకొని కుట్టేసుకోవాలండి, అంతే, ఈజీగా కంప్లీట్ అవుతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా టూ ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టేసుకోవాలి లోపలికి. రాంగ్ సైడ్ ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు జాయిన్ చేసినట్టు క్లాత్. ఇలా మీరు ఎవరైనా జాయిన్ క్లాత్ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మనకి న్యూ లుక్ అనేది కనిపిస్తుంది చూడండి వీడియోలో. ఇప్పుడు మనం లేస్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం నేనైతే వన్ మీటర్ తీసుకున్నానండి లేస్. ఇది వన్ మీటర్ సరిపోయింది, కొంచెం మిలిగింది అంతే. వన్ మీటర్లో ఇలా మొత్తము యాడ్ చేసేసేయాలి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా మనము లేస్ కూడా ఒక రెండు మూడు కుట్లు స్టిచ్ చేసేసుకుంటే బాగుంటుందండి, లేదంటే అంత ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే అలా లేకుండా ఇలా కుట్టేసుకోండి, ఓకేనా. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ట్రెండింగ్ కదా అండి ఈ బ్లౌజ్ అనేది, కానీ నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇలా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ఫ్రిల్స్ సమానంగా వచ్చే విధంగా పెట్టేసుకోవాలండి. మధ్యలో టక్ పెట్టుకోవాలి. కింద హ్యాండ్ ఉంటుంది కదా, మనం హ్యాండ్ లూజ్ అనేది తీసుకున్నాం కదా, హ్యాండ్ లూజ్ దగ్గరికి ఫ్రిల్స్ వచ్చే విధంగా పెట్టుకుంటే మనకి అప్పుడు హ్యా మనం మెయిన్ ఇంకో హ్యాండ్ కూడా తయారు చేసుకుంటాంగా, అప్పుడు మనకి సేమ్ అడ్జస్ట్ అవుతుంది దానికి దీనికి. మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ కింద హ్యాండ్ తీసుకొని అలా ఇలా పెడతారంటే సేమ్ అప్పుడు మనం కుడుతుంటే తెలుస్తుంది అండి, డౌట్స్ అనేవి క్లియర్ అవుతుంటాయి, ఓకేనా.
ఇప్పుడు మనం అలా తీసుకోవడం వల్ల ఆర్మ్ హోల్ లూజ్ కంటే తక్కువ వస్తుంది, కుట్లలోకి వెళ్ళిపోకుండా మనకి బయటికి అనేది లుక్ మంచిగా కనిపిస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా మనము పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇవి సమానంగా ఒక వన్ సైడ్ పెట్టేసుకున్నాక ఇంకో టూ సైడ్స్ కూడా మనం ప్రిల్స్ సేమ్ ఇదే ప్రిల్స్ పట్టుకొని స సమానంగా పట్టుకుంటే మనకు అటు సైడ్ కూడా ఈ ప్రిల్ అనేది వచ్చేస్తుంది. ఆ ప్రిల్ ప్రకారం మనము సమానంగా పెట్టుకుంటూ అది ఇది ఇలా ఇలా ఫోల్డ్ అవుతుంది మధ్యలోకి, అది ఇది ఇలా పెట్టుకొని మనం కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. నిదానంగా కుట్టేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా మీడియంలో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? చూడండి ఈజీగా అలా ఫోల్డ్ అవ్వాలి. ఇలా ఫోల్డ్ అయిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా ఈ విధ ఈ విధంగా లేస్ అనేది యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసిన తర్వాత మనం వన్ సైడు పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇంకో సైడ్ అయితే మనం ఇలా సమానంగా అనుకొని విధంగా మనం పెట్టేసుకుంటూ వచ్చేసేవి సమానంగా, కొంచెం అటు ఇటు ఇబ్బంది పెట్టినా ఒక క్లా మంచిగా క్లియర్గా చూసుకొని ఇలా పట్టుకొని గట్టిగా పోకుండా, మిషన్తో మనం కుడుతున్నప్పుడు ఏంటంటే అటు ఇటు అవుతుంటాయి. అలా కాకుండా లేదంటే మీరు పిన్స్ అయినా పెట్టుకోవచ్చు, గట్టిగా పట్టుకొని అయినా కుట్టుకోవచ్చు అండి. వీడియోలో చూపించిన విధంగా చూడండి నేను ఎంత జాగ్రత్తగా పెడుతున్నాను. మిషన్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే క్లాత్ వేడమైపోతుంటుంది, దూరం అయిపోతుంటుంది. అలా కాకుండా మనము పట్టుకోవాలి మంచిగా క్లాత్ని ఎంతవరకు అయితే మనం తీసుకున్నామో పట్టుకొని ఒక కుట్టు అనేది వదిలేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి ప్రిల్ ఎన్ని వచ్చినాయో అన్ని ప్రిల్స్ ఎటు ఇటు ఫైవ్ వస్తే ఇటు ఫైవ్, అటు ఫైవ్ వస్తే అటు ఫైవ్, సేమ్ ఫస్ట్ ఎన్ని అయితే మనం పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా టూ హ్యాండ్స్ అనేవి మనకి ఎక్స్ట్రా కూడా వస్తుంటాయి. ఎక్స్ట్రా వచ్చినవి కట్ చేసేసుకోవాలి కుట్టుకున్న తర్వాత. కానీ రెండు హ్యాండ్స్ సేమ్ వచ్చినాయా లేదా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు మీరు కుట్టిన కుట్టినంత వృధా అయిపోతుంది సేమ్ రాకపోతే. ఓకేనా? అలా ఫస్ట్ అయితే క్లారిటీగా రెండు సేమ్ వచ్చే విధంగానే చూసుకొని డిజైనర్ హ్యాండ్స్ అనేవి అప్పుడు మనము జాయిన్ చేసేసేయాలి. ఇప్పుడు ఏంటంటే నేను మే కింద ఇంకా హ్యా వేరే హ్యాండ్స్ తీసుకోవాలి, మే మామూలు హ్యాండ్స్ తీసుకొని జాయిన్ చేయాలన్నట్టు వాటికి. ఇప్పుడు మనము హ్యాండ్ అయితే ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో సేమ్ అదే విధంగా నేను six inches length eight eight and half మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత లోత్ అనేది వన్ సైడ్ తీసుకొని ఇలా ఈ విధంగా టక్స్ ఇచ్చేయాలి. టక్స్ ఇచ్చిన తర్వాత మనం రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ ఏదో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూసారా క్లాత్ అనేది సరిపోలేదు, మనకి జాయింట్లు పడుతుంది లైనింగ్ క్లాత్కి. ఇప్పుడు మనము బ్లౌజ్లోని క్లాత్ తీసేసుకొని ఇలా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత టూ హ్యాండ్స్ వచ్చే విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, టూ హ్యాండ్స్ వచ్చే విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు మనం అయిపోయింది, అది మెయిన్ క్లాత్ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్కి జాయింట్లు పడుతుంది కదా, వన్ సైడ్ వన్ సైడ్ జాయింట్లు పడే విధంగా పెట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా ఎంతైతే సరిపోతుందో అంత క్లాత్ని జాయిన్ చేసి ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే కట్ చేసేసేయాలి. ఓకేనా? ఇక్కడ ఇట్లా సమానంగా పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఇలా కట్ చేసుకోవడమే ఈజీ అండి. ఎందుకంటే మనము టూ హ్యాండ్స్కి జాయింట్లు పడే విధంగా చూసుకుంటారు కొందరు కొందరు టైలర్స్. కానీ మన బిగినర్స్కి ఏంటంటే ఇలా వన్ సైడు పెద్ద ఉండే విధంగా తీసుకొని ఒక సైడ్ జాయిన్ చేసుకుంటే మీకు ఈజీగా అనిపిస్తుంది. తర్వాత మీరు వచ్చినాక మీరు ఎట్లా కట్ చేసుకున్నా పర్లేదండి. అప్పుడు రాకముందుకైతే మీరు ఇలానే ట్రై చేయండి. వన్ సైడ్ ఫుల్గా వచ్చేటట్టు, వన్ సైడ్ ఏమో హాఫ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు main cloth main side, lining cloth పై వైపు పెట్టేసుకొని ఇలా జాయిన్ చేసేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసేయాలి. కానీ నేను పైపింగ్ వేస్తాను, అందుకనే మే మెయిన్ క్లాత్ కింది వైపు, మెయిన్ క్లాత్ మెయిన్ సైడ్ కింది వైపు ఉండాలి, లైనింగ్ క్లాత్ పై వైపు ఉండి ఈ విధంగా జాయిన్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే మెయిన్ మెయిన్ వైపు wrong wrong side right side అనేది చూసుకోవాలండి. మెయిన్ క్లాత్కి ఖచ్చితంగా చూసుకోవాలి. చూసుకోలేదంటే మనకి మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ నాకు ఏంటంటే ఇక్కడ హ్యాండ్కి మెయిన్ క్లాత్ అనేది జాయింట్ పడుతుంది చూసారా? అక్కడ వన్ సైడ్ ఇగో అంతవరకే ఉంది మనకి. ఇప్పుడు ఇక్కడ జాయింట్లు వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా జాయింట్లు వేసేసుకోవాలి. జాయింట్లు వేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే జా కట్ చేసేసుకొని మొత్తము పట్టే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. బిగినర్స్కి ఈజీగా అర్థమయ్యే విధంగా మొత్తం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీరు ఒక్కసారి మీరు కట్ చేయడము కానీ ఒకసారి కుట్టడం కానీ వెళ్ళిపోయారనుకో మీకు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే అది అనేది అర్థమైపోతుంది. లేదు అంటే ఇంక అట్లనే అనిపిస్తుంది. మనము చూ వీడియో చూసిన దానికంటే మనం కట్ చేసి ప్రాక్టీస్ చేయడమే చాలా ఇంపార్టెంట్ అండి. మనం పైపింగ్ థ్రెడ్ తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్కి అనేది జాయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఎంతైతే అవసరమో అంత కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత థ్రెడ్ అనేది ఈ విధంగా ఈ కస్టమర్కి ఏంటంటే మనకి సన్నగా రావాలండి, అందుకే సన్నగా చాలా చిన్న సన్నగా పెడుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా పైపింగ్ థ్రెడ్ మంచిగా లాగి పట్టుకొని ఇట్లా ఫోల్డ్ కాకుండా లూజ్ కాకుండా పట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఆ క్లాత్ పైన ఒక కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనము చూడండి సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా ఇలానే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టక్స్ ఇచ్చాం కదా, మధ్యలో ఎక్కడైతుందో ఇవన్నీ ఇట్లా యాడ్ చేసేసుకోవాలి. మధ్యలో పాయింట్కి మనం డాట్ పెట్టుకున్నాక మధ్యలో అయితే ఇక్కడ పెట్టుకున్నామో హ్యాండ్కి, అక్కడి నుంచి ఈ మధ్యలో డాట్కి డిజైనర్ హ్యాండ్స్ డాట్కి మధ్యలో పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా కింది నుంచి ఒకటి పైనుంచి ఒక కుట్టు ఇలా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అటాచ్ చేసేసేయాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అనేది నేను పెట్టుకొని చూస్తున్నాను. ఇప్పుడైతే నేను బ్లౌజ్కి అటాచ్ చేసినాక లుక్ ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది శారీలోని క్లాత్ కదా, అందుకే ఎలా ఉందో కామెంట్ చేయండి.